కార్తీక్ వాళ్ళ నాన్న కార్తీక్ దగ్గరికి వచ్చి, ఏంటి నీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు మంచి వాళ్ళే, నీ ఇంట్లో ఉన్నవాళ్ళు మంచి వాళ్ళే, కానీ నీ కంటికి నేను మాత్రం మంచివాడిలా కనిపించను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం చాలా కోపంగా, నువ్వు ఈ జన్మకు మంచివాడివి మాత్రం కాలేవు, ఆ విషయం నాకు తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న మాత్రం ఏదో ఒకటి అంటూ కార్తీక్ని విసిగిస్తూ ఉంటాడు. అది చూసిన దీప వాళ్ళ అత్తయ్య మాత్రం, ఎందుకు బాబు ఇలా మాట్లాడుతున్నారు సూటిపోటి మాటలతో, అంతా అయిపోయింది కదా, ఇక ఇంట్లో నుండి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ నాన్నకి చాలా కోపం వచ్చేసి, ఏంటి నువ్వు కూడా అనే అంత దానివయ్యావా, నన్ను ఏదో ఒకటి అనడానికి వీళ్ళే కాదు నువ్వు కూడా ఏదో ఒకటి అంటున్నావా, అయినా నేను వచ్చిన పని తేల్చుకొనే ఇక్కడి నుండి వెళ్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావేరి దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్తీక్ వాళ్ళ నాన్న వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ నాన్న మాత్రం, నీ శౌర్య ఆపరేషన్ కోసమని డబ్బులు ఎవరు కట్టారో తెలుసా కార్తీక్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఒక మంచి మనసున్న మనిషి కట్టారు, ఆ విషయం అన్నీ నీకెందుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం, ఏంటి కావేరి గారు కట్టారన్న విషయం కావేరి గారు చెప్పేశారా ఏంటా, నాకు మాట ఇచ్చారు కదా ఎవరికి చెప్పనని అని చెప్పేసి అయితే అనుకుంటూ కావేరి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావేరి మాత్రం నేను చెప్పలేదు అని చెప్పేసి అయితే సైగ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ నాన్న మాత్రం, ఎవరు కట్టారో ఆ విషయం నీకు తెలియదు కానీ మంచి మనసున్న వాళ్ళే అని కూడా నువ్వు అనేస్తున్నావు, ఆ విషయం ఏంటో నాకు తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఎవరో నీకు తెలుసా, ఎవరో చెప్పు మరి అయితే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ నాన్న మాత్రం, అవునా, ఆ మనసున్న మంచి మనిషి ఎవరో నాకు బాగా తెలుసు, అది ఎవరో నీకు తెలుసుకోవాలని ఉందా కార్తీక్ అని చెప్పేసి అయితే కావేరి వైపు చూస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావేరి దీప వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం చెప్పు మరి వింటున్నాను కదా అని చెప్పేసి అయితే చాలా కోపంగా అంటూ ఉంటాడు.